కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చూసాము చాలా చోట్ల పవన్ కళ్యాణ్ కానీ కనీసం బ్లీచింగ్ పౌడర్ కొనడానికి కూడా డబ్బులు లేవని చెప్పుకునే పవన్ కళ్యాణ్ ఈ కూటమి ప్రభుత్వము ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు నిన్న కలెక్టర్ మీటింగ్ ఆ సమావేశంలో అసలు ఇంతకు ముందు చూసాము ఎంత చంద్రబాబు నాయుడు మా రాయలసీమలో అయితే మరి డ్రోన్లతో వర్షం కురిపిస్తానని చెప్పి అది ఎలా చేశాడో, తర్వాత దోమలపై దండయాత్ర అంటే అది పెద్ద వైరల్ అయిపోయింది. అది ఎంత అసలు అది ఎంత నవ్వుల పాలైందో కూడా తెలుసు. కానీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు మళ్ళీ అదే దోమలపై దండయాత్రని మళ్ళీ తీసుకొస్తున్నాడు. అంటే బ్లీచింగ్ పౌడర్కే డబ్బులు లేని అతను ఇప్పుడు డ్రోన్ల ద్వారా దోమల్ని చంపేస్తున్నట్టు మళ్ళీ ఇప్పుడు కొత్తగా తీసుకొస్తున్నాడు చంద్రబాబు నాయుడు. నిన్న మీటింగ్లో దోమలపై దండయాత్ర చేస్తారని మళ్ళీ చెప్తున్నాడు, వినండి.
చేయమన్నాం డ్రోన్తో. ఒక మస్కిటో నేను మలేషియాకి పంపించి, మలేషియా కాదు శ్రీలంకకి, అవన్నీ స్టడీ చేసి వచ్చిన తర్వాత మస్కిటోని డిటెక్ట్ చేయమన్నాం డ్రోన్తో, అక్కడే పోయి స్ప్రే చేయమన్నాం. That were the days we have discussed, we have done some exercise. Drones అప్పుడంతా కూడా ఇప్పుడు పిఎం కూడా మాట్లాడుతున్నారు, విలేజ్లో డ్రోన్స్ అన్ని ఇచ్చి ఎట్లా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
ఈవీఎం సీఎం కాబట్టి అలాగే ఉంటుంది టాలెంట్ అనమాట. డ్రోన్లతో స్ప్రే చేపిస్తాడంట దోమల్ని. అమ్మో మరి మళ్ళీ మా రాయలసీమకి వస్తాడేమో మళ్ళీ ఈసారి డ్రోన్లతో స్ప్రే చేయడానికి దోమల్ని. అమ్మో ఇంతకుముందు కత్తులు కటార్లు తీసుకొని కత్తులు తీసుకొని వచ్చాడనమాట. కర్నూలు అయితే అది పెద్ద ఫేమస్ అయింది. దోమలు చంపడానికి పెద్ద కత్తె తీసుకొని వచ్చాడనమాట చంద్రబాబు నాయుడు. ఇప్పుడు డ్రోన్లు తీసుకొని వస్తాడంట స్ప్రే చేయడానికి. అమ్మో చంద్రబాబు నాయుడు అసలు నిజంగా ఇలాంటి ఆలోచనలు ఓన్లీ చంద్రబాబు నాయుడుకే వస్తాయి. డ్రోన్లు అంటే అది దోమలు చంపడానికి డ్రోన్లు అంటే చంద్రబాబు నాయుడు ఆలోచన ఎలా ఉందో మనం అర్థం చేసుకోగలం. ఈయన ఎక్కడ ప్రజల గురించి ఆలోచించడం లేదు, కానీ ప్రజల బాగోగుల గురించి ఆలోచించడం లేదు, ఎలా డబ్బులు దోచుకోవాలనేది ఆలోచిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఏ విధంగా కనీసం లాస్ట్కి దోమల్ని ఉపయోగించి కూడా దోచుకోవడానికి రెడీ అయిపోతున్నారు అనమాట.